నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
కాదేషు బార్నియా ఇశ్రాయేలీయుల యొక్క విశ్వాస ప్రయాణంలో ముఖ్యంగా వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి దాసత్వం నుంచి విడిపించబడి కనాను దేశంలోనికి ప్రవేశించక ముందు వాళ్ళు అడుగుపెట్టినటువంటి ముఖద్వారం వంటిది, ఒక గడప లాంటిది కనాను దేశంలోనికి కాదేష్ బర్నియా. ఆ కాదేష్ బర్నియా అనేటటువంటి భూభాగము ఇస్రాయెల్ దేశంలో అత్యంత దక్షిణ భాగాన, దక్షిణ కొన అది. అక్కడ నుంచి ఆ కాదేష్ బర్నియా ఆ భూభాగము సుమారుగా అబ్రహాము బలి అర్పణ ఇచ్చినటువంటి బయర్షబా దాకా, బీర్షబా, ఆ బయర్షబా దాకా అది ఆ భూభాగం ఉంది. తర్వాత కాలంలో ఆ భూభాగము యూదా గోత్రానికి ఇవ్వడం జరిగింది కాదేష్ బర్నియా. అంతకుముందు మనము చెప్పుకున్నటువంటి వాక్య భాగంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు సంఖ్యాకాండము పదమూడు పద్నాలుగు అధ్యాయాల్లో ఇశ్రాయేలీయులు కాదేష్ బర్నియా దగ్గర ఏ విధంగా వాళ్ళు మోషే మీద దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదం, వాగ్దాన భూమి పొందలేకపోయారు అనేటటువంటి విషయాన్ని గురించి మనము మాట్లాడుకున్నాం. మనం మాట్లాడుకున్నటువంటి విషయము వాళ్ళకి విశ్వాసము లేదు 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 అని మనము చెప్పుకోవడం కాదు, కానీ పోయిన సారి వాక్య భాగంలో మనము ఫోకస్ చేసినటువంటి విషయం ఏంటంటే ఇశ్రాయేలీలకి విశ్వాసము ఎందుకు లేకుండా పోయింది, ఎందుకు లేకుండా పోయింది, ఆ విషయం మీద మనము దృష్టి ఉంచాం. అంతేగాని ఇశ్రాయేలీలకు విశ్వాసం లేదు కాబట్టి వాగ్దాన భూమిలోకి ప్రవేశించలేదు, ఇశ్రాయేలీలకు విశ్వాసం లేదు కాబట్టి వాగ్దాన భూమిలోకి ప్రవేశించలేదు, ఇశ్రాయేలీకి విశ్వాసం లేదు కాబట్టి వాగ్దాన భూమిలోకి ప్రవేశించలేదు. ఈ రకమైనటువంటి రిఫ్రెయిన్ అనేటటువంటిది, ఈ పల్లవి అనేటటువంటిది విశ్వాసం లేదని చెప్తుంది, కానీ మనకు ఎందుకు విశ్వాసం లేదు, why they did not have the required faith to enter into the land of Canaan, that promised land, దాని మీద మనము ఫోకస్ పెట్టాం. మనము గమనించినటువంటి విషయము ఏమిటి అంటే వాళ్ళు కాదేషు బర్నియా దగ్గరికి వచ్చినప్పుడు వాగ్దాన భూమిలోనికి అడుగు పెట్టేదానికి వాళ్ళకి ధైర్యం చాలే, భయపడ్డారు. ఎందుకు భయపడ్డారు? కారణము మనం కానీ పరిశీలిస్తే, మనము పోయినసారి చూసినప్పుడు వాళ్ళకి వాళ్ళ హృదయాల్లో దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము అనేటటువంటిది, దేవుడికి దేవుని యొక్క వ్యక్తిత్వం అనేటటువంటిది, దాన్ని గురించినటువంటి అవగాహన చాలా చాలా తీవ్రంగా కొరవడింది. అసలు లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం ఏమిటి అంటే, ఆ తరము వారు చూసినటువంటి అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, మహత్కార్యములు ఇంకొక తరము వారు చూడలేదు అని చెప్పడము అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆ ఇస్రాయెల్ దేశం అనేటటువంటిది పుట్టుక అనేటటువంటిది అద్భుత కార్యముల ద్వారా, ఆశ్చర్య కార్యముల ద్వారా, మహత్కార్యముల ద్వారా దేవుడు ప్రత్యక్షంగా జోక్యం చేసుకుని వారిని విడిపించడం ద్వారా జరిగింది. అంటే ఇస్రాయెల్ దేశం యొక్క పుట్టుక అనేటటువంటిది అద్భుత కార్యములతోటి, ఆశ్చర్య కార్యములతోటి ముడిపడింది. వాటన్నిటినీ కళ్ళతోటి చూసినటువంటి తరము, చెవులతోటి విన్నటువంటి తరము, వాటన్నిటికీ దేవుని యొక్క క్రియలకి, కార్యాలకి కార్యాలకి సాక్షులైనటువంటి తరము ఆ తరము వారు. అయితే ఆ తరము వారు కాదేషు బర్నియాకు వచ్చినప్పుడు వారి యొక్క విశ్వాసంలో ముందుకు సాగలేక సతికిలబడిపోయారు, కుప్ప కూలిపోయారు. వారి మీదకి శత్రువు దండెత్తి రాకముందే, శత్రువు వారి మీద ఒక్క బాణము కూడా సంధించక ముందే, శత్రువు వారి మీద కత్తి దూయక ముందే వీరు దూరం నుంచి వారిని చూసి, రహస్య ప్రదేశం నుంచి వారిని గమనించి అమ్మో అని భయపడిపోయి వాళ్ళు పొందవలసినటువంటి ఆశీర్వాదాన్ని పొందకుండా ఓటమిని అంగీకరించేశారు. విశ్వాసము అనేటటువంటిది అత్యంత కీలకమైనటువంటిది క్రైస్తవ జీవితంలో. ఇస్రాయేలీలు ఆ విశ్వాసాన్ని కాదేషు బర్నియాలో బయల్పరచలేకపోయారు. క్రియాశీలకమైనటువంటి విశ్వాసాన్ని వాళ్ళు చూపించలేకపోయారు. విశ్వాసం అనేటటువంటిది ఒకవేళ హృదయంలో కానీ ఉంటే అది క్రియ ద్వారా బయటపడుతుంది. క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము అని చెప్పి యాకోబు రాసినటువంటి పత్రికలో ఆయన మనతో చెప్తాడు. అటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూసినటువంటి ఆ తరము కాదేషు బర్నియాలో వారు దేవుని మీద తిరుగుబాటు చేసి వాగ్దాన భూమిని, ఆశీర్వాదాన్ని పొందలేకుండా పోయారు. అయితే ఈ దినమున మనము మాట్లాడేటటువంటి విషయము ఏమిటి అంటే, అదే కాదేష్ బర్నియా ప్రాంతంలో ఒకప్పుడు అబ్రహాము నివసించాడు. ఇశ్రాయేలీలు కాదేష్ బర్నియాకి రాకమునుపు, ఆ ప్రదేశంలో వాళ్ళు అడుగు పెట్టక మునుపు నాలుగు వందల సంవత్సరాలకి పూర్వం అబ్రహాము కూడా అదే ప్రాంతంలో ఆయన నివసించేటటువంటి వాడు. ఎన్ మిష్పత్ అనేటటువంటి ఒక ప్రదేశము, దానికి ఇంకొక పేరు కాదేష్ బర్నియా. ఆ సమయంలో ఆయన అక్కడ నివసించేటప్పుడు అమోరీయులు ఉండేటటువంటి వాళ్ళు. అమోరీయులతో ఆయనకి స్నేహం ఉండేటటువంటిది, ఒడంబడిక కూడా ఉండేటటువంటిది. ఆయన మమ్రే అనేటువంటి ప్రదేశంలో సింధూర వనము దగ్గర ఆయన నివసించేటటువంటి వాడు. అయితే ఆయన అక్కడ నివసించేటప్పుడు ఆయనకి ఒక అబ్రహాముకి ఒక వర్తమానం వచ్చింది. వర్తమానం యొక్క సారాంశం ఏంటి అంటే, అబ్రహాము సహోదరుని కుమారుడైనటువంటి లోతు, ఆయన యొక్క భార్య, ఆయన యొక్క కుమార్తెలు, ఆయన ఇంటివారు, దాసులు, దాసీలు అందరూ కూడా సోదోము గొమొర్రా మీద మీదకి దండెత్తినటువంటి దండెత్తి వచ్చినటువంటి నలుగురు రాజులు, కెదోర్లాయోమోర్ అనేటటువంటి రాజు, ఇంకొక ముగ్గురు రాజులు, మొత్తం నలుగు నలుగురు తూర్పు దేశం నుంచి బయలుదేరి ఆ రెండు అక్కడ ఉండేటటువంటి దక్షిణం వైపుకు వాళ్ళు ప్రయాణిస్తూ, ఆ దక్షిణం వైపుకు ప్రయాణించేటప్పుడు ఉండేటటువంటి చిన్న చిన్న రాజ్యాల్ని, ఆ ఫీఫ్డమ్స్ అన్నింటినీ ఓడించుకుంటూ సోదోము గొమొర్రా దగ్గరకు వచ్చారు. సోదోము గొమొర్రా దగ్గరికి ఎందుకు వచ్చారంటే కారణం ఏంటంటే, సోదోము గొమొర్రా వాళ్ళు ఆయనకి కప్ప కట్టవలసినటువంటి కప్పము కట్టడము ఆపివేశారు. దానికి ప్రతీకారం తీర్చుకునేదానికి వాళ్ళు బయలుదేరి వచ్చారు. వచ్చి ఆ ఐదు మంది రాజులు దక్షిణ ప్రాంతంలో సోదోము గొమొర్రా ఇంకా నలుగురు రాజులు, మొత్తం ఐదు మంది రాజులు వాళ్ళని వీళ్ళు ఓడించి వాళ్ళ రాజ్యాల్ని నాశనం చేసి, ఈ తూర్పు దేశపు రాజులు కెదోర్లయామోర్, ఆయనతో వచ్చినటువంటి మిగిలిన ముగ్గురు రాజులు, మొత్తం నలుగురు, వాళ్ళకి దొరికినటువంటి అన్నిటినీ కూడా వాళ్ళు పట్టుకుపోయారు. వాళ్ళు పట్టుకుపోయినప్పుడు వాళ్ళకు పట్టుకుపోయి వాళ్ళు పట్టుకుపోయినటువంటి వారిలో అబ్రహాము సహోదరుని కుమారుడైనటువంటి లోతు, ఆయన కుటుంబం కూడా ఉంది. అప్పుడు అక్కడ పనిచేసేటటువంటి ఒక దాసుడు వెంటనే అబ్రహాం దగ్గరికి చేరుకుని, అయ్యా, నీ బంధువు లోతు ఆయన కుటుంబమును కదోర్లయమోర్ ఆ ఉత్తర దేశపు రాజులు చెరగా పట్టుకుని వెళ్ళిపోయారు అనేటటువంటి వర్తమానాన్ని చేరవేశాడు. ఆ వర్తమానము చేరవేసినప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే మమ్రే అనేటటువంటి ప్రదేశంలో.
ఎష్కోలు అనేటటువంటి ప్రాంతము, మమ్రే, ఆ సింధూరవనం దగ్గర ఆయన నివాసము ఉంటూ ఉన్నాడు. ఈ ముగ్గురు రాజులు, ఈ మమ్రే తర్వాత వచ్చి అనేరు, తర్వాత వచ్చి ఎష్కోలు అనేటటువంటి ముగ్గురు రాజులు కూడా అమోరీయులు. వాళ్ళతోటి అబ్రహాముకి ఒక ఒడంబడిక ఉంది. స్నేహంగా వాళ్ళు జీవించేటటువంటి వాళ్ళు, సంఘర్షణ శత్రుత్వము లేదు. అబ్రహాం దగ్గరికి వచ్చినప్పుడు, ఆ వర్తమానం వచ్చినప్పుడు అబ్రహాము చేసినటువంటి పని ఏమిటి అంటే, వెంటనే ఆయన ఇంట్లో పనిచేసేటటువంటి శిక్షణ పొందినటువంటి మూడు వందల పద్దెనిమిది మంది సేవకుల్ని తీసుకుని ఆయనకి జతగా వచ్చినటువంటి ఆయన స్నేహితులు అమోరీయులు, వాళ్ళు కూడా ఈ ఎష్కోలు, మమ్రే, అనేరు అనేటటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా అబ్రహాముతో కలిసి వాళ్ళు ఈ తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి రాజుల్ని వెంబడించుకుంటూ బయలుదేరారు. దానికి నాయకత్వము వహించినటువంటి వాడు అబ్రహాము, హెబ్రీయుడు. ఆయన వెంటాడినటువంటిది, ఆయన తరిమినటువంటిది ఎవరిని అంటే, ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏం చేస్తున్నామంటే, ఈయన తర్వాత నాలుగు వందల సంవత్సరాల తర్వాత అబ్రహాముకి అబ్రహాం అయిపోయింది, ఆయన తరం అయిపోయింది. నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీయులు అదే కాదేష్ బర్నియాలో ఆరు లక్షల మంది పాదాచారులైనటువంటి పురుషులు, ఆయుధము కలిగి యుద్ధము చేయగలిగినటువంటి వారు ఉన్నారు. ఆరు లక్షల మంది వారు ఆ కాదేష్ బర్నియా దాటి కనాను దేశంలోనికి ప్రవేశించి యుద్ధము చేసి దాన్ని స్వాధీనం చేసుకోమని దేవుడు ఆజ్ఞాపిస్తే, ఆ దేశాన్ని మీకు ఇచ్చేసాను, వాళ్ళు మీ వశమవుతారు, వాళ్ళు మీకు వాళ్ళ మీద మీకు జయం కలుగుతుంది అని దేవుడు వారికి ముందుగా వాగ్దానం చేసి నేను మీకు తోడయ్యున్నానని ఇవన్నీ కూడా చెప్పినా కూడా వాళ్ళు అడుగు ముందుకు వేయలేదండి. ఆరు లక్షల మంది పాదాచారులు, ఆయుధము పట్టగలిగినటువంటి వాళ్ళు ఇశ్రాయేలీయులు. దేవుని యొక్క మందసం ఉంది, వారి వెనక పెద్ద చరిత్రే ఉంది, అద్భుతమైనటువంటి కార్యాలు చూసినటువంటి, అడుగు ముందుకు వేయలే. అయితే అదే ప్రాంతంలో, సుమారుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్రాహాము మాత్రము సమాచారం రాగానే వెంట వెంటనే ఆయన తన దగ్గర ఉన్నటువంటి మనుష్యుల్ని సమకూర్చుకొని మిగిలినటువంటి స్నేహితులు వీళ్ళందరూ సమీకృతమై కదొర్లాయోమెరు తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి నలుగురు రాజులు వెంటబడ్డారండి. ఎన్ని దినాలు వాళ్ళని తరుముకుంటూ పోయారో బైబిల్లో రాయలే.
ఎన్ని మైళ్ళ దూరంలో వాళ్ళని అందుకున్నారో బైబిల్లో రాయలే, కానీ ఒక మాట మాత్రం ఉంది. ఇస్రాయేల్ దేశానికి అత్యంత ఉత్తర భాగాన ఉన్నటువంటి ప్రదేశంలో అబ్రహాము ఆయన యొక్క జనులు, ఆ సేవకులు, ఆయనతో వచ్చినటువంటి స్నేహితులు స్నేహితులు వాళ్ళ సేవకులు అందరూ కూడా ఒకానొక రాత్రి ఆ నలుగురు రాజుల సైన్యం మీద దాడి చేశారండి. రాత్రిపూట ఎన్నుకున్నారు, దాడి చేశారు. ఆ దాడిలో వాళ్ళు ఆ శత్రు సైన్యాన్ని సంహరించి, వాళ్ళని చెదరగొట్టి, వాళ్ళని ఓడించి, అబ్రహాము తన సహోదరుని కుమారుడైనటువంటి లోతును, లోతు యొక్క కుటుంబాన్ని మొత్తం, ఆయన భార్యను, కుమార్తెలు మొత్తాన్ని, ఆస్తిని అంతా కూడా తిరిగి ఆయన సంపాదించుకొని ఇంకా కొల్ల సొమ్ముతో మొత్తము వాళ్ళందరినీ ఓడించి, ఆ సైనికులు నలుగురు రాజుల యొక్క సైన్యాన్ని ఓడించి మూడు వందల పద్దెనిమిది మంది, గుర్తుపెట్టుకోండి, అబ్రహాంతో కలిపితే మూడు వందల పంతొమ్మిది మంది ప్లస్ ముగ్గురు అమోరీయులైనటువంటి ఆయన యొక్క స్నేహితులు, వాళ్ళ దగ్గర ఉండేటటువంటి మనుషులు ఎంతమంది ఉంటారు? కొన్ని వందల మంది, బహుశా అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు. కానీ నలుగురు రాజ్యాల సైన్యంతో పోలిస్తే వీళ్ళ సంఖ్య చాలా తక్కువ, సంఖ్య చాలా తక్కువ. ఇక్కడ మనము చూడవలసినటువంటిది ఏమిటి అంటే, అదే కాదేష్ బర్నియాలో ఇశ్రాయేలీయులు ఆరు లక్షల మంది సైన్యం కలిగి అడుగు ముందుకు వెయ్యలేక భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయి ఏడుస్తూ కూర్చున్నారు. ఆ రోజు రాత్రి మేము చనిపోతాము, వాళ్ళకి మేము ఆహారం అవుతాము, మా పిల్లలు పట్టుబడతారు, చెరపట్టబడతారు, మా స్త్రీలు కొనిపోబడతారు, మేము వారికి కొలసముగా మారుతామని చెప్పి ఏడ్చుకుంటూ ఆ రాత్రంతా వాళ్ళు గగ్గోలుగా విలాపం చేశారండి. ఆరు లక్షల మంది, can you imagine? Plus దేవుని యొక్క మందసం ఉంది, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారము వాళ్ళతో కూడా వస్తుంది, మోషే ఉన్నాడు, అహరోను ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఏది కూడా వాళ్ళకి ఆ ధైర్యాన్ని ఇవ్వలేకపోయిందండి. కానీ అబ్రహాము మాత్రము దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా ఆయన అప్పటికప్పుడు ఆయన ఆ రాజుల మీద దండయాత్రకి దిగాడండి. వాళ్ళని ఈయన వెంటాడాడు. In hot pursuit of the four eastern kings. ఎంతకాలము వెంబడించాడు, ఎన్ని దినాలు ప్రయాణం చేశాడో అది ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం ఇంపార్టెంట్. మొత్తానికి ఆయన వాళ్ళని కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత విపరీతమైనటువంటి ఆ ఆ నైట్ అసాల్ట్లో ఏమంటే ఆ రాత్రి ఆయన దాడి చేసి మొత్తం వాళ్ళని చెదరగొట్టి తన యొక్క తమ్ముడు కుమారుణ్ణి లోతుని ఆయన తిరిగి సంపాదించుకున్నాడు. ఎట్లా వచ్చింది ఈ ధైర్యము, ఈ విశ్వాసం ఎలా వచ్చింది? అబ్రహాము యొక్క జీవితాన్ని కానీ మీరు పరిశీలిస్తే, ఒకప్పుడు ఈయన ఐగుప్తు దేశంలో ఫరో రాజు చేతిలో ఈయన పట్టుబడ్డాడండి. ఈయన భార్య చెరపట్టబడింది. ప్రొటెస్ట్ కానీ ప్రతిఘటన కానీ ఏమీ అబ్రహాము చూపించలే. అక్కడ దేవుడు జోక్యం చేసుకుని ఫరో యొక్క చేతుల్లో నుంచి సారాను, అబ్రహామును, ఆయన యొక్క దాసుల్ని, దాసీలందరినీ విడిపించుకొని వచ్చాడు. ఎవరు? యెహోవా దేవుడు. ఫరో యొక్క గృహాన్ని ఆయన మొత్తాడండి, తెగుళ్లతోటి మొట్టాడు. తెలుసుకున్నటువంటి ఫరో అబ్రహాముని ఆయన భార్యని చెర నుంచి విడిపించి పంపించేశాడు. పంపించేశాడు దాసులు. ఆ వచ్చేటప్పుడు కొల్ల సొమ్ముతో వచ్చాడు, అంటే ఇంకా ఎక్కువ ఆస్తి సమకూడింది. ఎగ్జాక్ట్గా ఇదే పరిస్థితి ఇశ్రాయేలుకు కూడా ఎదురైందండి. వాళ్ళు కూడా ఐగుప్తు దేశంలో చెరపట్టబడినటువంటి జనమే, ఫరో చేత పాలింపబడినటువంటి జనమే. వారి పిల్లల్ని ఆయన చంపివేసినటువంటి వాడు, ఎంతో హాని చేసినటువంటి వాడు. వాళ్ళని దేవుడు బయటికి తీసుకొని వచ్చాడు, విడిపించాడు, విమోచించాడు, జోక్యం చేసుకున్నాడు. అబ్రహాము జీవితంలో ఐగుప్తు దేశంలో యెహోవా దేవుడు ఏ విధంగా జోక్యం చేసుకున్నాడో అదే విధంగా ఇస్రాయేల్ దేశంలో వాళ్ళ తరఫున దేవుడు జోక్యం చేసుకుని వాళ్ళను కూడా బయటకు తీసుకొని వచ్చారు. అయితే తేడా ఎక్కడుందంటే అండి, ఇస్రాయేలీలు ఆ విషయాన్ని మర్చిపోయారు. ఆ దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆయన బలాతిశయాన్ని, ఆయన విశ్వాస్యతని, ఆయన నమ్మకత్వాన్ని వాళ్ళు మననంలోనికి, స్మరణలోనికి తెచ్చుకోలే. అయితే అబ్రహాము గుర్తుకు పెట్టుకున్నాడు. అట్లీస్ట్ ఆ ఇన్ఫరెన్స్ మనకి ఇక్కడ ఉంది. ధైర్యంగా వెళ్ళిపోయాడు. ఇదే అబ్రహాము మళ్ళీ అబిమెలెకు రాజు చేతిలో, గెరారులో అబిమెలెకు రాజు చేతిలో మళ్ళీ ఇంకొకసారి ఆయన భార్య చెరపట్టబడింది. దేవుడు మళ్ళీ జోక్యం చేసుకున్నాడు, మళ్ళీ విడిపించాడు, మళ్ళీ కానాన్ దేశంలోనికి నడిపించాడు. ఈ సంఘటనలన్నీ అబ్రహాము యొక్క హృదయంలో నాటబడి ఉన్నాయి. అవి ఆయన గుర్తు పెట్టుకుని ఉన్నాడు. ఊరు నుంచి మొదలుపెట్టింది మొదలుకొని ఊరు దగ్గర నుంచి ఆయన బయలుదేరాడు. దేవుడు, యెహోవా దేవుడు అబ్రహాంతో మాట్లాడేటప్పుడు నిన్ను ఊరు నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి యెహోవా దేవుణ్ణి నేనే అనేటటువంటి ఉపోద్ఘాతపు వాక్యం చెప్తాడు. ఇంట్రడక్టరీ సెంటెన్స్ ఆయన చెప్తాడు, నిన్ను ఊరు నుంచి బయటికి వెలుపలికి తీసుకుని వచ్చినటువంటి యెహోవా దేవుణ్ణి నేనే. అదే మాట ఇశ్రాయేలీలతో కూడా అంటాడు, నిన్ను ఐగుప్తు దేశం యొక్క దాస దాసత్వం నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి దేవుణ్ణి నేనే అంటాడు. కానీ ఆ వాక్యము వాళ్ళకి పెద్ద గుర్తుకు లేదు, అది ఏమి ప్రభావితం చూపించలేదు, వాళ్ళ ఆలోచనలు ప్రభావితం చేయలేదండి. అయితే అబ్రహాముకు మాత్రము తన జీవితాన్ని ఆయన ఆలోచించుకున్నప్పుడు, ఆయన పరికించి చూసుకున్నప్పుడు, ఆ కనాను దేశంలో ఆయన నివసించేటటువంటి పరిస్థితులు, చుట్టుపక్కల ఉండేటటువంటి అన్యులైనటువంటి జనులు అన్నీ చూసుకొని ఆయన నివసించే విధానము, దేవుడు ఆయనకు చేసినటువంటి కార్యాలను గుర్తుకు చేసుకుని ఆయన ఏం చేశాడంటే అప్పటికప్పుడు అక్కడికక్కడ ఆ ఉండేటటువంటి కొద్ది మందితో దేవుడు నాకు తోడయ్యున్నాడు అనేటటువంటి ధైర్యంతో, విశ్వాసంతో ఆయన ముందుకు సాగాడు. ఈ మాట నేను జస్ట్ లైక్ that అంటే ఆ విధంగా చెప్పేసి ఆధారం లేకుండా చెప్పేదానికి నేను చెప్పడం లే. ఒక మాట నేను గుర్తుకు చేస్తాను. అబ్రహాము దేవుడి మీద ఆధారపడే ఆ దాడి చేశాడు, దేవుడి మీద విశ్వాసం ఉంచే ఆ దాడి చేశాడు. అక్కడ ఆ నలుగురు రాజుల్ని ఆయన వెంటాడి వారిని తరిమి, వారిని కొట్టి, వారి సైన్యాన్ని చెల్లాచెదరు చేసి ఆయన కోల్పోయినటువంటి ఆ లోతుని వెనక్కి తీసుకుని వచ్చినప్పుడు అబ్రహాము తన సొంత శక్తి మీద, నా ముసలివాడైనటువంటి అబ్రహాం కదా ఆయన, he was an old man at that time. ఆ సమయంలో ఆయన వృద్ధుడైనటువంటి వ్యక్తి. ఆయన ఇంత పెద్ద ఎక్స్పెడిషన్, ఈ మిలిటరీ ఎక్స్పెడిషన్ అనేటటువంటిది ఎట్లా చేయగలిగాడు అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్న. ప్లస్ రెండో ప్రశ్న ఏంటంటే, ఈ నలుగురు రాజ్యులు ఒకేసారి వచ్చారు, నలుగురు రాజులు తూర్పు దేశం నుంచి నలుగురు రాజ్యాలు వాళ్ళ సైన్యాలు ఒకేసారి వచ్చినాయి, వీళ్ళని ఏ విధంగా చెదరగొట్టాడు అనేటటువంటిది ఒక ప్రశ్న. మనం ఈ ప్రశ్నలు వేస్తే మనం ఏమని చెప్పగలము? అబ్రహాంకి సుపీరియర్ మిలిటరీ స్ట్రాటజీ ఉండింది, అబ్రహాము చాలా యువకుడు, బలవంతుడైనటువంటి వాడు, యుద్ధంలో ఆరితేరినటువంటి వాడు, యుద్ధంలో ప్రావీణ్యం కలిగినటువంటి వాడు అని చెప్పుకునే దానికి మనకి ఏ ఆస్కారము, ఏ ఆధారం కూడా లేదు. మరి ఎట్లా ఈ విజయం సాధ సాధ్యమైందంటే రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన వాళ్ళని ఓడించి తిరిగి వచ్చేటప్పుడు షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు ఆయన ఎదుర్కొనేదానికి వచ్చి, ఆయనతో పాటు మిగిలినటువంటి వాళ్ళు కూడా వచ్చి అబ్రహాముని సంబోధించేటప్పుడు ఒక మాట అంటాడండి. ఏమని మాట అంటాడంటే, భూమికిని ఆకాశమునకును సృష్టికర్త అయినటువంటి ప్రభువు అయినటువంటి దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పి మాట్లాడతాడు. ఎవరు? మెల్కీసెదెకు మాట్లాడతాడు. అబ్రహాము మాట్లాడేటప్పుడు, ఈ సోదోము రాజుతోటి మాట్లాడేటప్పుడు ఆయన ఏమంటాడంటే, పంతొమ్మిదవ వచనం అండి, అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు, అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయను సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించినటువంటి సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అబ్రహాము యొక్క విజయానికి కారణము ఆయన ఇంట్లో శిక్షితులైనటువంటి మూడు వందల పద్దెనిమిది మంది కాదు, అబ్రహాం యొక్క సుపీరియర్ మిలిటరీ స్ట్రాటజీ కాదు, అబ్రహాంలో ఉండేటటువంటి బలము కాదు, ఆయన స్నేహితుల్లో ఉండేటటువంటి గొప్పతనము కాదు.
ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయినటువంటి దేవుడు అబ్రహాము యొక్క శత్రువుల్ని ఆయన చేతికి అప్పగించాడు. దేవుని యొక్క ఇంటర్వెన్షన్ అనేటటువంటి, దేవుని యొక్క జోక్యం అనేటటువంటిది ఆ యుద్ధంలో ఉందండి. ఆ విధంగా జోక్యం చేసుకుంటాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు అనేటటువంటి విశ్వాసంతోనే అబ్రహాము అడుగు ముందుకు వేసి వాళ్ళని వెంటాడాడు, వాళ్ళని తరుముకున్నాడు. ఆ పని ఇశ్రాయేలీలు కాదేష్ బర్నియాలో చేయలేకపోయింది. అదే కాదేష్ బర్నియాలో అబ్రహాము చేసి గొప్ప విజయాన్ని సాధించాడండి. ఎట్లొచ్చింది వ్యత్యాసము? ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చింది? ఇంకొక విషయం కూడా చెప్తా. ఏంటి అంటే, అబ్రహాము ఆయన గొప్పతనాన్ని బట్టి ఈ విజయం రాలే, ఆయనకి గొప్పతనాన్ని బట్టి రాలే. ఒకటేంటంటే మెల్కీసెదెక్ కన్ఫర్మ్ చేస్తాడు, అయ్యా అబ్రహాము నువ్వు చాలా గొప్ప విజయాన్ని సాధించావు, తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి నలుగురు రాజులను నువ్వు ఓడించావు, నీ కోల్పోయిన దాన్ని సంపాదించుకున్నావు, కొల్ల సొమ్మును కూడా నువ్వు సంపాదించుకున్నావు, గొప్పవాడివే. కానీ నేను చెప్పేటటువంటిది దేవుని యొక్క ప్రవక్తగా, ఆ మహా సర్వశక్తిమంతుడు దేవుని యొక్క ప్రవక్తగా, ఆయన యొక్క సేవకుడిగా నేను చెప్పేటటువంటిది ఏంటంటే, ఆయన నీ శత్రువులను నీ చేతికి అప్పగించాడు. ఆ యుద్ధంలో దేవుని యొక్క జోక్యము, దేవుని యొక్క పాత్ర స్పష్టంగా మనకు ఆయన చెప్తూ ఉన్నాడు. అబ్రహాం శక్తి కాదు, అబ్రహాము దేవుని మీద విశ్వాసం పెట్టి వాళ్ళని వెంబడించాడు, దేవుని మీద విశ్వాసం పెట్టి వాళ్ళని తరుముకున్నాడు. దీనికి ముందు అబ్రహాంతో దేవుడు మాట్లాడినటువంటి మాటలు, ఆయనకి ఇస్తానన్నటువంటి వాగ్దాన భూమి, ఇవన్నీ కూడా అబ్రహాము యొక్క విశ్వాసానికి కారణం, హేతువులు అవి. ఇవన్నీ కూడా ఆ సమయంలో ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేసుకుంటే, నన్ను దేవుడు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాడు, ఏ విధంగా ఇన్ని సంవత్సరాలు కాపాడాడు, క్షామంలో కాపాడాడు, శత్రువుల నుంచి కాపాడాడు, అన్ని రకాలైనటువంటి పరిస్థితుల నుంచి నన్ను కాపాడాడు, ఈ స్థితిలో నన్ను ఉంచాడు, ఆ దేవుడు నాకు తోడై ఉన్నాడు అనేటటువంటి విశ్వాసము ఆయన హృదయంలో ఉంది. ఆయన దగ్గర మందస్సం లేదు. ఇశ్రాయేలీలు చూసినట్టు గొప్ప అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఆయన చూడలేదు. కానీ మనసులో మాత్రం దేవుని యొక్క వ్యక్తిత్వమును గురించినటువంటి జ్ఞానము అబ్రాహాము సంపాదించుకున్నాడు. దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క నమ్మకత్వము, ఆయన యొక్క విశ్వాస్యత, ఆయన యొక్క సత్యసంధతను గురించి అబ్రాహాముకి అవగాహన అనేటటువంటిది ఉంది. ఇంకొక మాట చెప్తానండి. అబ్రాహాము దేవుని గురించి సంబోధించేటప్పుడు ఏ విధంగా సంబోధిస్తున్నాడో చూడండి. ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేయుచున్నానని చెప్పి సొదొమ రాజుతో మాట్లాడేటప్పుడు అబ్రహాం అంటాడు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకొక అద్భుతమైనటువంటి విషయము నేను మీకు చూపిస్తాను. పదిహేనవ అధ్యాయంలో అబ్రహాంకి దేవుడు ప్రత్యక్షమై ఒక దర్శనం ఇచ్చి, ఆ దర్శనంలో దేవుడు ఒక పదం ఉపయోగిస్తాడండి. అది నేను మీకు జ్ఞాపకం చేస్తాను.
ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఈ కేడము అనేటటువంటి పదము దేవుడు ప్రత్యేకంగా ఎందుకు ఉపయోగించాడు యెహోవా దేవుడు? కేడము అనేటటువంటి పదము సాధారణంగా యుద్ధములో వాడేటటువంటి పదము, యుద్ధానికి సంబంధించినటువంటిది. ఆ కేడము అనేటటువంటిది ఒక ఆయుధము. ఎందుకంటే నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకునే దానికి కేడాన్ని నువ్వు వాడతావు. శత్రువులు వాడేటటువంటి బాణాలు కానీ, వారు ఉపయోగించేటటువంటి కత్తులు కానీ నీకు హాని చేయకుండా నువ్వు కేడం పట్టుకుంటావు. దేవుడేమని చెప్పి చెప్తున్నా అంటే, నేను నీకు కేడము. శత్రువులు వాళ్ళు ఆ తూర్పు దేశపు నలుగురు రాజులు, వారి సైన్యము కావచ్చు, కనానులో ఉండేటటువంటి ఇతరులైనటువంటి అంత స్నేహంగా ఉన్నటువంటి అంటే హాస్టైల్ పీపుల్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ మీదకి వాళ్ళు వేసేటటువంటి ఆయుధాలు రాకుండా, అవి నీకు హాని చేయకుండా నేను నీకు నీ కుటుంబానికి కేడముగా ఉన్నా, నేను అడ్డంగా నిలబడి ఉన్నా అని చెప్పి దేవుని యొక్క దేవుని యొక్క మాట. అయితే ఈ మాట ఎప్పుడు వచ్చిందంటే, అబ్రహాము ఆ నలుగురు రాజుల్ని ఓడించి వచ్చిన తర్వాత దేవుడు ఈ మాట మాట్లాడాడండి. ఆ యుద్ధములో అబ్రహాముకి సహాయం చేసినటువంటి వాడు, ఆయన విశ్వాసాన్ని నిలబెట్టినటువంటి వాడు, శత్రువుల్ని ఆయన చేతికి అప్పగించినటువంటి వాడు, లోతును తిరిగి సంపాదించుకునేటట్లు చేసినటువంటి వాడు యెహోవా దేవుడు. ఆయన మీద అబ్రహాము విశ్వాసము ఉంచాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు, విశ్వాస్యత కలిగినటువంటి దేవుడు, సత్య స్వరూపి అయినటువంటి దేవుడు అనేటటువంటి అనుభవ జ్ఞానము అబ్రహాము తన జీవిత కాలంలో సంపాదించుకున్నాడు. అందుకనే విశ్వాసము అనేటటువంటిది దేవుని యొక్క క్రియలను గూర్చి, ఆయన మాటలను గురించి, ఆయన చేసినటువంటి కార్యాలను గురించి ధ్యానం చేసినప్పుడు, తలపోసినప్పుడు, స్మరణకి తెచ్చుకున్నప్పుడు నీ యొక్క విశ్వాసాన్ని అవి జనరేట్ చేస్తాయి, పుట్టిస్తాయి, పైకి లేపుతాయి, బలము కలుగజేస్తాయి. ఈ విశ్వాసమును పెంపొందించేటటువంటి విషయంలో నీకు దేవుడిచ్చినటువంటి అత్యంత గొప్ప ఆశీర్వాదము, దీవెనకరమైనటువంటి భాగము నీ శరీరంలో ఒక భాగము ఏంటంటే నీ యొక్క మైండ్ అనేటటువంటిది, నీ యొక్క మనస్సు అనేటటువంటిది. ఆ మనస్సు అనేటటువంటిది దేవుని యొక్క క్రియలను తలపోసి నీ హృదయంలో విశ్వాసాన్ని అది పుట్టిస్తుంది. విశ్వాసం అనేటటువంటిది ఎవరికి ఊరకనే రాదు.